నమస్తే గురూజీ.
నమస్కారం అండి.
గురూజీ, మనకి ట్యూస్డే అంటే మంగళవారం కొన్ని పనులు చేయొచ్చు అంటారు, కొన్ని పనులు చేయకూడదు చేయకూడదు అని చెప్తూ ఉంటారు. చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు ట్యూస్డేకి. ఏమి చెయ్యొచ్చు, ఏం చేయకూడదు, అసలు ఈ రోజు యొక్క విశిష్టత ఏంటి?
చాలా విశిష్టత ఉందండి. ఇది మంగళవారం రోజు స్కంద స్వామి అంటే మనకు కార్తికేయ కూడా అంటారు ఆయనకు. స్కంద మనకు కేరళ సైడ్లో స్కంద అంటారు ఆయనకు,
అవునవును అవును
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
మురుగన్ స్వామి కూడా అంటారు.
ఎస్,
సో రకరకాల భాషల్లో దీని పేరు అర్థం ఉంది. యాక్చువల్ మంగళవారం రోజు షేవింగ్ చేయకూడదు, కటింగ్ చేయకూడదు, ఎవరితోనైనా అప్పు మాత్రం తీసుకోవద్దు, లైక్ లోన్స్ తీసుకోవద్దు. ఎప్పుడైనా మనం లోన్ చెల్లించాలి, కానీ లోన్ మాత్రం జీవితకాలంలో తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
అండ్ మంగళవారం రోజు చెల్లించిన వ్యక్తికి జీవితంలో లోన్ తిరిగి అవసరమే పడదు. మీ ఆదాయం ఆటోమేటిక్ పెరిగిపోతుంది.
మనం తీసుకున్న అప్పుని చెల్లించవచ్చు.
చెల్లించవచ్చు.
కానీ ఏంటి గురూజీ, ఆ రోజు అసలు ఒక్క రూపాయి కూడా తీసేది అప్పు అవ్వండి, అప్పు ఇవ్వటం కానీ అప్పు తీసుకోవటం కానీ అసలు రూపాయి ఖర్చే పెట్ట, దేనికి కూడా ఖర్చు కూడా పెట్టరు కదా కొంతమంది.
అలా కాదండి, దీంట్లో నమ్మే వ్యక్తి అండ్ సాంప్రదాయాలు డిఫరెంట్ అయిపోతున్నాయి.
ఓకే,
సో యాక్చువల్ ఏంటంటే మంగళవారం రోజుని కరవారం అంటారు. అంటే very powerful and very dangerous వారం కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్లానెటరీ ఎఫెక్షన్లో మార్స్ అంటే కుజుడితోని సంబంధించిన రోజు. సో ఆ రోజు గొడవలు ఎక్కువ అవుతాయి. అండ్ కుజుడు ఏంటంటే అంగారకుడు. సో అంగారక యోగం ఉన్న వలన జనాలు ఆ రోజులు ఖర్చు చేయరు. లైక్ కొత్త బట్టలు కొనరు, వివాహ పత్రికలు పంచరు, మనకు కొత్త వాహనం తీసుకోరు, జాబ్ కొత్తగా జాయిన్ చేస్తున్నారంటే మంగళవారం రోజు జాయిన్ వెళ్ళకూడదు, ఇలాంటి పనులు చేయొద్దు.
వెళ్ళకూడదంట.
ఎందుకంటే అది అంగారక యోగం. సో అంగారక యోగంలో మనం ఏదైనా పని మొదలు పెడితే ఆ పని సక్సెస్ రాదు. దానికోసం ఇలా చెప్తారు. కానీ హా, మీకు ఆ రోజు కూడా సక్సెస్ కావచ్చు, బట్ మీరు భక్తులు ఉండాలి. భక్తుల పైన ఏ వారంకి ఏ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే,
ఎందుకంటే అది సుప్రీంతో మీరు కనెక్టెడ్ ఉన్నారు.
అంతే
యాక్చువల్లీ మన అందరూ ఇవాళ ఇబ్బందుల్లో రావడానికి ప్రముఖమైన కారణం ఏంటంటే మనం భక్తి మార్గాన్ని మర్చిపోయినాం. మనం ఈ ప్రపంచాన్ని మన ప్రపంచం అనుకుంటున్నాము. ఇదే మన పెద్ద పొరపాటు. ఇవాళ ఇక్కడ మనం చిరస్థాయిగా ఉండలేరు. నో వన్ is శాశ్వతం ఇక్కడ. సావు, దీన్ని మృత్యులోకం ఎందుకంటారు? ఎందుకంటే ఇక్కడ ఒకటే నిజం, అది మృత్యు.
అంతే.
కానీ ఏంటంటే మనకు మృత్యు రావద్దు మనం ఊహిస్తాం, మనం సుఖపడాలి, మనం సంతోషంతో ఉండాలి, మన పిల్లలు సుఖంగా ఉండాలంటే మనం భక్తి చేస్తే అది ఆటోమేటిక్గా మన పిల్లలకి కూడా వెళ్తుంది.
అండ్ ఇదే మనం ఈ కాలంలో నేర్పిస్తలేము. వాళ్ళకి ఎంబీఏ చేపిస్తున్నాం, డాక్టర్స్ చేపిస్తున్నాం, ఇంజనీర్స్ చేపిస్తున్నాం, కానీ భక్తి చేపిస్తున్నామా?
కరెక్ట్. లేదు.
లేదు. సో ఇదే మన పెద్ద పొరపాటు. సో మంగళవారం రోజు గ్యారంటీగా మీరు చేసే పనులు, ఇప్పుడు చేయకూడని పని అయితే మనం చెప్పేసినాం, చేసే పని ఏంటంటే ఆ రోజు మీరు స్కంద, చాలామంది చెప్తారు కదా మాకు రుణ బాధలు ఎక్కువ ఉన్నాయి, మా లైఫే ఈఎంఐ అయిపోయింది అంటే, ఇలాంటి దాంట్ నుంచి మీరు బయటపడాలి అంటే మీరు సింపుల్గా ఏం చేయాలంటే ఆ రోజు పార్వతీదేవి కార్తీక స్వామిని ఒక మంచి ఒక తాంబూలం తీసుకొని దాంట్లో మీరు పెట్టండి. వీలైతే ఒక చిన్న చిన్న విగ్రహాలు తెచ్చుకోండి, ఇత్తడిది కూడా ఈ కాలంలో మార్కెట్లో దొరుకుతాయి. సో మీరేం చేయాలి, పంచామృతాలతోని సపరేట్గా అంటే పాలు, మళ్ళీ దాని తర్వాత నీళ్ళు పెట్టండి, మళ్ళీ పెరుగు, దాని తర్వాత మళ్ళీ నీళ్ళు సమర్పించండి. ఇలా ఈ పంచామృతాలతోని వాళ్ళు అభిషేకం చేసి రుణమోచన మంగళ స్తోత్రం. యాక్చువల్ కుజుడికి సంస్కృతం పేరు ఇస్ మంగళ, హిందీలో కూడా మంగళ అంటారు, దాన్ని కుజుడు అన్నారు.
ఓకే ఓకే
మన ఇక్కడ కుజుడు అంటారు, మీరు కన్నడ వెళ్తే వేరే చెప్తారు.
ఓకే
యాక్చువల్ ఏంటంటే ఆయన పేరు మంగళ. సో దీనికి ఏమన్నారు, రుణ విమోచన మంగళ స్తోత్రం. సో ఈ స్తోత్రం తయారు చేశారు ఈ రుణ బాధ విముక్తి కోసం. యాక్చువల్లీ అందరూ మనం రుణపడొద్దు, మన జీవితంలో మన ఆదాయం మనకు ఎక్కువ ఉండాలి, ఇంకా బ్యాలెన్స్ ఎప్పుడైనా మన దగ్గర ఉండాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, పార్వతీదేవిని మరియు కార్తికేయుని అభిషేకం చేయాలి. ఎవరిపైన రుణ బాధలు ఎక్కువ ఉన్నాయి, మీరు రుణం చెల్లించలేకపోతున్నారు, మీ ఆదాయం పెరుగుతలేదు, మీ లైఫ్లో ప్రాబ్లమాటిక్ ఉంది on the grounds of money అంటే ఈ పూజ గ్యారంటీగా మీకు త్రీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపిస్తుంది. ఇది ఒక టెస్టెడ్ ఫార్ములా. గత ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి మేము ఎవరెవరికి ఈ రుణ బాధ పూజ కోసం చెప్పినాము, గ్యారంటీగా వాళ్ళకి ఫలితం వస్తుంది. కానీ ఇది గురువులు నిర్వహిస్తే జరగదు, మీరు స్వయంగా చేయాలి. మెయిన్ ప్రాబ్లం ఇక్కడ ఏమైపోతుందంటే, ఇప్పుడు ఒక మా దగ్గర ఒక లేడీ వచ్చింది, అమ్మ వారికి చాలా రుణాలు ఉన్నాయండి, ఆయన కానీ అన్నీ నమ్మరు, ఈ పూజలు పురస్కారాలు నమ్మరు. ఇప్పుడు యాక్చువల్ రుణం చేసేది ఎవరు? వాళ్ళ భర్త. ఇప్పుడు దానికి పూజ వాళ్ళ భార్య చేస్తే పుణ్యం ఎలా వస్తుంది తల్లి? సో అదేవిధంగా మనం ఏం చేయాలంటే, ఎవరికి రుణ బాధ ఉంది ఆర్ ఎవరు రుణం తీసుకున్నాడు ఆ వ్యక్తి దీన్ని చేయాలి. అండ్ ఎక్కువ వద్దు, మీరు ఇరవై ఒకటి వారాలు ఈ అభిషేకాన్ని చేసి ఇంట్లో చూడండి, ప్లస్ దాని తర్వాత ఈ స్తోత్రాన్ని నిత్యం చదవండి. ఇరవై ఒకటి వారాలంటే ఒక నెలలో దాదాపు నాలుగు వారాలు ఉంటాయి. సో ఒక ఇమాజిన్ చేద్దాం, ఐదు నెల అనుకుంటాం. ఈ ఐదు నెలల లోపు మీ ఆదాయం పెరగలేకపోతే చెప్పండి. ఎందుకంటే ఒక్కసారి మీ ఆదాయం వచ్చిందంటే అప్పుడు రుణం ఎందుకు ఉంటుంది, మనమే క్లియర్ చేసేస్తాం.
అంతే, ఎస్ ఎస్.
సో ఇది ఒక టెస్టెడ్ ఫార్ములా అండ్ ఇది నేను నా తరపు నుంచి ఇస్తలేదు, మన శాస్త్రంలో రాసి ఉంది. మీరు వెళ్ళి జస్ట్ గూగుల్లో టైప్ చేయండి రుణ విమోచన మంగళ స్తోత్రం, దాని పీడిఎఫ్ ఫార్మాట్లు మీకు ప్రతి లాంగ్వేజ్లో దొరుకుతాయి, ఆల్ లాంగ్వేజెస్లో దొరుకుతాయి.
ఓకే.
సో జస్ట్ మీరు ఏం చేయాలి, పార్వతీదేవి ఎందుకంటే మన కార్తికేయ స్వామి తల్లి, సో తల్లిని కొడుకుని ఇద్దరిని పెట్టి మంచి మనసుతోని శ్రద్ధపూర్వకంగా మీరు అభిషేకం నిర్వహించి తదోపరి ఈ స్తోత్రాన్ని చదివితే ఖచ్చితంగా మీ ఆదాయం పెరిగిపోయి మీకు రుణం నుంచి విముక్తి గ్యారంటీగా లభిస్తుంది.
లభిస్తుంది.
సో ఇంకా ఒక పని ఉంది, చాలామంది ఈ రుణాల నుంచి మనకు రకరకాలుగా సమస్యల్లో ఉంటారు. అండ్ చాలామందికి ఏంటంటే ఈ అంగారక రోజు, ఎందుకంటే మనం ట్యూస్డే గురించి మాట్లాడుతున్నాం, సో ఈ ట్యూస్డే రోజు ఈ ఒక్క రెమెడీ అయితే అయిపోయింది.
అవునవును, మాట్లాడుకుంటున్నాం.
నా రెండవది ఏంటి, రెండవది ఉంటుంది మన జీవితంలో మన పిల్లలు సుఖపడాలి, మన ఆస్తులు మన పిల్లలకి చేరాలి.
అవును అవును,
ప్రతి వ్యక్తి ఎందుకు కష్టపడుతున్నారు? ఫర్ పిల్లల కోసం.
పిల్లల కోసం.
మన ఇండియన్స్లో ముఖ్యంగా ఈ అలవాటు ఉంది.
ఎస్
మనం మన తాతలు ముత్తాతలు మన కోసం బ్రతికారు.
ఎస్
అరే నా ఆయన కోసం ఇంత పెట్టాలి, ఆయన కోసం అంత చేయాలి, ఈ ఈ వ్యక్తిత్వం కేవలం మన ఇండియన్స్లోనే ఉంది, వేరే వాళ్ళలో లేదు.
అవును
సో మనం ఏం చేయాలంటే ఈ మంగళవారం రోజుని సద్వినియోగం చేసి ఆ రోజు ఆంజనేయ స్వామికి పూజ చేయాలి. ఎందుకంటే ఆంజనేయ స్వామికి కూడా మంగళవారం బాగా ఇష్టం. ఆయన ఆయన పుట్టినరోజు కూడా మంగళవారమే.
అవును.
సో ఎవరికైనా ఈ కాలంలో మనం చూస్తాం చాలామందికి ఆర్థికంగా, అంటే అప్పుడు ఒక వ్యక్తి సపోజ్ బాగా పెద్దగా సంపాదించాడు ఒక టూ త్రీ హండ్రెడ్ క్రోర్స్, దాని తర్వాత ఏదో సమస్యలు వచ్చి ఆయన మొత్తం డబ్బులు పోయినాయి. Now family again on roads, మళ్ళీ తిరిగి ప్రాబ్లమ్స్లో వచ్చేసారు.
Yes,
ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయి అంటే ఈ కుజుడు వలన. మంగళవారం రోజు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా దయచేసి పైసలు మాత్రం మీరు చెల్లించాలి తప్ప అప్పుగా తీసుకోరు, ఫస్ట్ థింగ్.
అప్పుగా తీసుకోకూడదు.
రెండవది, ఆ రోజు ఆంజనేయ స్వామికి లడ్డూలు అంటే ఇష్టం, స్వామివారికి లడ్డూలు అంటే ఇష్టం. సో సపోజ్ మీరు అనుకుంటున్నారు మనం ఆర్థికంగా బాగా కావాలి, మన జీవితాన్ని మనం డెవలప్ చేసుకోవాలి, ఇంకా నా పిల్లలు కాదు వాళ్ళ పిల్లలు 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 కూడా ఈ డబ్బుని వినియోగించాలి, మన ఇంట్లో సుఖ సౌకర్యాలు నివాసించాలంటే సింపుల్గా సుందరకాండం అని వస్తుంది.
సుందరకాండ.
సుందరకాండం వెరీ పవర్ఫుల్ అమ్మ. సో ఆ రోజు ఏం చేయాలంటే మన ఇంట్లో కానీ దేవాలయంకి కానీ వెళ్ళి ఆంజనేయ స్వామికి సింధూర అభిషేకం మన సోమత ఉంటే చేపియాలి. లేదంటే సింపుల్గా మీ ఇంట్లో మీరు ఒక ఆంజనేయ స్వామి విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకొని దాని ముందు లడ్డూలు సమర్పించి, ఇది కేవలం మంగళవారం రోజే చేయవచ్చు, వేరే రోజు చేస్తే అంత పవర్గా ఉండదు.
ఉండదు.
మంగళవారం is very powerful and that too నాలుగు గంటలకి.
ఓకే.
నాలుగు గంటల ఆ రోజు ఏంటంటే స్పెషల్గా మంగళవారం రోజు రాహుకాలం మూడు గంటల నుంచి నాలుగున్నర వరకు ఉంటుంది.
మధ్యాహ్నం.
అవును, మధ్యాహ్నం ఉంటుంది ఎప్పుడైనా రాహుకాలం మీరు చూస్తే. సో ట్యూస్డే రోజు ఏం చేయాలంటే కరెక్ట్ నాలుగు గంటలకి మనం ఏం చేయాలి, ఒక పీఠం పెట్టుకొని దానిపైన ఒక ఫోటో పెట్టుకొని అక్కడ లడ్డులు ఐదు పది మీ ఇష్టం లడ్డులు స్వామివారికి. అండ్ నెక్స్ట్ స్వామివారికి తమలపాకులు బాగా ఇష్టం.
అవును.
సో ఒక తమలపాకులు తీసుకొని దానిపైన శ్రీరామ అని రాయాలి. శ్రీరామ రాయించి అది తమలపాకులు స్వామివారికి సమర్పించి ఈ సుందరకాండ పారాయణం చేయాలి.
ఓకే.
సో ఇది లేడీస్ కూడా చేసుకోవచ్చు, జెంట్స్ కూడా చేసుకోవచ్చు.
జెంట్స్ కూడా చేయొచ్చు.
సో ఎవరైనా దీన్ని మంగళవారం రోజు మాత్రం చేసుకుంటే వాళ్ళ జీవితంలో వాళ్ళ సంపాదించిన నిధి ఎప్పటికైనా నాశనం కాదు.
ఓకే.
అంటే ఏడు తరాల వరకు కూడా కూర్చొని తినొచ్చు. అంటే మన ఆదాయం అంత లెవెల్లో పెరిగిపోతుంది.
ఓకే.
సో ఆ రోజు అది ఒకటి చేయాలి. అండ్ రామనామ సంకీర్తనం. స్వామివారికి ఏంటంటే ఎక్కడ రామనామం ఉంటుంది ఆయన అక్కడ ప్రత్యక్షంగా ఇవాళ కూడా వస్తారు.
ఓకే.
సో మంగళవారం రోజు ఎవరైనా ఈ పూజని మాత్రం నిర్వహిస్తే వాళ్ళ జీవితంలో ఈ అంగారక దోషం మాత్రం తొలగించిపోతుంది, మరియు ఆంజనేయ స్వామి ఆశీర్వాదం లభిస్తుంది, మరియు మన తరతరాలు ఈ డబ్బుని కూడా హాయిగా తినొచ్చు, బ్రతకొచ్చు. ఈ యొక్క ఆశీర్వాదం కూడా మంగళవారం రోజే లభించవచ్చు.
సంతోషం గురూజీ, నమస్తే.
Thank you అమ్మ, నమస్తే.